ప్రేస్తలా ప్రభు అయిన ఏసు ప్రిస్తనామములు మీకు శుభము కలుగునుగాక గ్రీటింగ్స్ పీ టు ఇన్ ద నేమ్ ఆఫ్ ద లాజస్ క్రైస్ట్ ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ యహోవాని మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలగచేయనుగాక సంఖ్యాకాండము ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ అవచ్చని ద లార్డ్ లిఫ్ట్ అప్ హీస్ కాంటినెన్స్ అఫాన్ ది అండ్ గివ్ ది పీస్ నంబర్స్ చాప్టర్ సిక్స్ వీక్స్ దేవుడు తన సన్నిధికాంతిని మీ మీద ప్రకాశింపజేసి మిమ్మను కరుణించును ఆయన మందిరములో చేరి ఆయన నామలను ఉచ్చరించే వారిని ఆయన ఆశీర్వదించువాడు కాబట్టి మీ హృదయములను కలవరపడనియకుడి వెరవనియకుడి శాంతిని అనుగ్రహించే గొప్ప దేవుడు సమాధానము నీకు దయచే దేవుడు నీకు తోడై ఉన్నాడు ఆయన్ని నిన్ను బలపరచును నిన్ను లేవనెత్తును నీవు కృంగిపోయి ఉండగా నిన్ను లేవనెత్తును నీవు బలహీన సమయంలో ఉండగా నిన్ను ఆయన బలపరచును నీ మనస్సు ఆయనను ఆనుకుని ఉన్నది కనుక పూర్ణ శాంతి కెలవిగా ఆయన నిన్ను కాపాడును నీ పక్షంలో ఉండి నీ కార్యములన్నిటినీ ఆయన సఫలపరచును ప్రార్థన సకల ఆశీర్వాదముల కారణమూత్రమైన మా గొప్ప తండ్రి నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అత్యున్నత సింహాసనపై ఆస్యనుడమైండి మా పక్షం కార్యము సఫలము చేయదేవా నీకు వందనాలు చెల్లిస్తున్నాం నీ సన్నిధిలో ప్రవేశించి మా పూర్ణ మనస్సుతో పూర్ణ బలముతో పూర్ణాత్మతో నిన్ను ఆరాధించి సేవించే ధన్యతను మాకు దా ఇచ్చేయండి ఈ పరిశుద్ధ దినమున నీ సన్నిధి కాంతిని ప్రతి ఒక్కరి మీద ప్రకాశింపజేసి గొప్ప దేవునిగా తండ్రివిగా రాజుగా ఎల్హుగా వినేశ్వరుగా ఉండి మీరే సహాయము చేయమని ఈ దిన దీవెనల చేత ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపమని ఈసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమె ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి మా బ్లెస్సింగ్ టీమ్ మీ కొరకు ప్రార్థిస్తున్నారు